వన్ ఇయర్ అవుతుంది బ్రో. వన్ ఇయర్లో టీడీపీ ఏదో చేసిద్ది ఏదో అనుకున్నాం కానీ ఒక్క పథకం కూడా సరిగా చేయట్లేదు. సో నాకు ఆ సిచ్యువేషన్ కొంచెం నేను డిసప్పాయింట్ అయిపోయాను.
ఈరోజే అమ్మఒడి ప్రకటించారు కదా మేము.
అమ్మ ఒడి అలాంటి నాకు నచ్చవు బ్రో. నా ఇంటి దగ్గర ఇవి వీళ్ళు ఉంటారు కదా, ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఒక ట్వంటీ థౌజండ్ అలా ఆ పథకాన్ని తీసేసాడు. అది ఉన్నా బాగుండేది. పోతే మూడు వేలు ఇస్తాను డిగ్రీ అయిపోయిన వాళ్ళకి అందరికీ అన్నాడు, అది లేదు. సో ఇలాంటి చిన్న చిన్నవి ఒక నాలుగు ఐదు రాకుండా వన్ ఇయర్ అయింది, ఇప్పటికి ఏమీ చేయలేదు. సో కొంచెం డిసప్పాయింట్ అయ్యాం మేమైతే. నేను టీడీపీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను కానీ అది ఏది జరగలేదు. సో నాకు మళ్ళీ jagan గారు వస్తేనే బాగుండు, jagan గారు వచ్చినప్పుడే కొంచెం పథకం బాగుంది అనిపించింది నాకైతే.
ఇప్పుడు టీడీపీ మీద కూటమి ప్రభుత్వం కన్నా jagan గ్రాఫ్ పెరిగింది అంటున్నారు, నిజమేనంటారు?
అదే jaganదే కొంచెం జమ jagan గారు కొంచెం కామెడీ పరంగా మాట్లాడే విధానం జ జనాలకు నచ్చకపోయినా ఆయన ఏదో ఒక రూపంలో ఒక పథకాన్ని మంచిగా నియమించి వెళ్ళిపోతాడు. సో నాకు అది దాంట్లో అతనికి నాకు అతను నచ్చేసాడు. నెక్స్ట్ నేను మాత్రం ఖచ్చితంగా jagan గారికి ఓటేస్తాను.
ఓకే, కూటమి ప్రభుత్వం ఎవరి పనితీరు నచ్చింది మీకు? పవన్ కళ్యాణ్ దా, నారా లోకేష్ దా, చంద్రబాబు గారు?
పవన్ కళ్యాణ్ గారిదే. పవన్ కళ్యాణ్ గారు రోజు ఎక్కడైనా కారులో తిరుగుతూనే ఉన్నారు, రోడ్ల మీద ఏదో ఒక ప్రచారం చేస్తూనే ఉన్నారు. జ నాకు టీ టీడీపీ పరంగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కనిపించట్లేదు. సో పవన్ కళ్యాణ్ గారి పథకమే బాగుంది.
ఓకే, ఇప్పుడు సూపర్ సిక్స్ కొన్ని అమలు అమలు చేసాం, ఇంకొన్ని రెడీగా ఉన్నాయి అన్నారు చంద్రబాబు, ఎంతవరకు నిజమంటారు?
అదే బ్రో, ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది, ఏదో ఒకటి ఒకటి వదిలితే మనుషులు కొంచెం ఓహో మంచి మన టీడీపీ మంచి పథకంలో మా బాగానే చేస్తున్నారు అని అనుకోవచ్చు. వన్ ఇయర్ నుంచి ఏమీ లేకుండా సైలెంట్గా ఉండి ఇప్పుడు వచ్చేసరికి ఏదో పథకం వదులుతున్నారు అని ఉంటే ఎవరికైనా కొంచెం డిసప్పాయింట్ అవుతారు. వన్ ఇయర్ అవుతుంది బ్రో. వన్ ఇయర్లో జ టీడీపీ ఏదో చేసిద్ది ఏదో అనుకున్నాం కానీ ఒక్క పథకం కూడా సరిగా చేయట్లేదు. సో నాకు ఆ సిచ్యువేషన్ కొంచెం నేను డిసప్పాయింట్ అయిపోయాను.
ఈరోజే అమ్మఒడి ప్రకటించారు కదా మేము.
అమ్మ ఒడి అలాంటి నాకు నచ్చవు బ్రో. నా ఇంటి దగ్గర ఇవి వీళ్ళు ఉంటారు కదా, ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఒక ట్వంటీ థౌజండ్ అలా ఆ పథకాన్ని తీసేసాడు. అది ఉన్నా బాగుండేది. పోతే మూడు వేలు ఇస్తాను డిగ్రీ అయిపోయిన వాళ్ళకి అందరికీ అన్నాడు, అది లేదు. సో ఇలాంటి చిన్న చిన్నవి ఒక నాలుగు ఐదు రాకుండా వన్ ఇయర్ అయింది, ఇప్పటికి ఏమీ చేయలేదు. సో కొంచెం డిసప్పాయింట్ అయ్యాం మేమైతే. నేను టీడీపీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను కానీ అది ఏది జరగలేదు. సో నాకు మళ్ళీ jagan గారు వస్తేనే బాగుండు, jagan గారు వచ్చినప్పుడే కొంచెం పథకం బాగుంది అనిపించింది నాకైతే.
ఇప్పుడు టీడీపీ మీద కూటమి ప్రభుత్వం కన్నా jagan గ్రాఫ్ పెరిగింది అంటున్నారు, నిజమేనంటారు?
అదే jaganదే కొంచెం జమ jagan గారు కొంచెం కామెడీ పరంగా మాట్లాడే విధానం జ జనాలకు నచ్చకపోయినా ఆయన ఏదో ఒక రూపంలో ఒక పథకాన్ని మంచిగా నియమించి వెళ్ళిపోతాడు. సో నాకు అది దాంట్లో అతనికి నాకు అతను నచ్చేసాడు. నెక్స్ట్ నేను మాత్రం ఖచ్చితంగా jagan గారికి ఓటేస్తాను.
ఓకే, కూటమి ప్రభుత్వం ఎవరి పనితీరు నచ్చింది మీకు? పవన్ కళ్యాణ్ నారా లోకేష్, చంద్రబాబు గారు.
ఆ! పవన్ కళ్యాణ్ గారిదే. పవన్ కళ్యాణ్ గారు రోజు ఎక్కడైనా కారులో తిరుగుతూనే ఉన్నాడు. రోడ్ల మీద ఏదో ఒక ప్రచారం చేస్తూనే ఉన్నారు. జ నాకు టీ టీడీపీ పరంగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కనిపించట్లేదు. సో, పవన్ కళ్యాణ్ గారి పథకమే బావుంది.
ఓకే.
అది.
ఇప్పుడు సూపర్ సిక్స్ కొన్ని అమలు అమలు చేసాం, ఇంకొన్ని రెడీగా ఉన్నాయి అన్నారు చంద్రబాబు, ఎంతవరకు నిజమంటారు?
అదే బ్రో. ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది. ఏదో ఒకటి, ఒకటి వదిలితే కొ మనుషులు కొంచెం ఓహో! మంచి మన టీడీపీ మంచి పథకంలో మా బానే చేస్తున్నారు అని అనుకోవచ్చు. వన్ ఇయర్ నుంచి ఏమీ లేకుండా సైలెంట్‌గా ఉండి, ఇప్పుడొచ్చేసరికి ఏదో పథకం వదులుతున్నారు అని ఉంటే ఎవరికైనా కొంచెం డిసప్పాయింట్ అవుతుంది. ఆ! వన్ ఇయర్ అవుతుంది బ్రో. వన్ ఇయర్‌లో ఏ జ టీడీపీ ఏదో చేసిద్ది, ఏదో అనుకున్నాం గానీ, ఒక్క పథకం కూడా సరిగ్గా చేయట్లేదు. సో, నాకు ఆ సిట్యుయేషన్‌లో కొంచెం నేను డిసప్పాయింట్ అయిపోయాను.
ఈరోజే అమ్మఒడి ప్రకటించారు కదా మేము.
అమ్మ ఒడి అ అలాంటియి నాకు నచ్చవు బ్రో. ఇవి నా ఇంటి దగ్గర ఇవి వీళ్ళుంటారు కదా! ఫిఫ్టీ ఇయర్స్ దాటినోళ్ళకి ఒక ఇరవై వేలు అలా ఆ పథకాన్ని తీసేసాడు. అదున్నా బావుండేది. ఆహ్, పోతే మూడు వేలు ఇస్తాను డిగ్రీ అయిపోయినోళ్ళకి అందరికీ అన్నాడు. అది లేదు. సో, ఇలాంటి చిన్న చిన్నయి ఒక నాలుగు, ఐదు రాకుండా వన్ ఇయర్ అయింది. ఇప్పటికి ఏమీ చేయలేదు. సో, కొంచెం డిసప్పాయింట్ అయ్యాం మేమైతే. నేను టీడీపీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. కానీ అదేది జరగలేదు. సో, నాకు మళ్ళీ jagan గారు వస్తేనే బావుండు. jagan గారు వచ్చినప్పుడే కొంచెం పథకం బావుంది అనిపించింది నాకైతే.
ఇప్పుడు టీడీపీ మీద కూటమి ప్రభుత్వం కన్నా jagan గ్రాఫ్ పెరిగింది అంటున్నారు, నిజమేనంటారు?
ఆ! అదే jaganదే కొంచెం జమ jagan గారు కొంచెం కామెడీ పరంగా మాట్లాడే విధానం జ జనాలకు నచ్చకపోయినా, ఆయన ఏదో ఒక రూపంలో ఏ ఒక పథకాన్ని మంచిగా నియమించి వెళ్ళిపోతాడు. సో, నాకది దాంట్లో అతనికి న నాకు అతను నచ్చేసాడు. నెక్స్ట్ నేను మాత్రం ఖచ్చితంగా jagan గారికే ఓటేస్తా.
ఓకే. కూటమి ప్రభుత్వం ఎవరి పనితీరు నచ్చింది మీకు? పవన్ కళ్యాణ్ దా, నారా లోకేష్, చంద్రబాబు గారు?
ఆ! పవన్ కళ్యాణ్ గారిదే. పవన్ కళ్యాణ్ గారు రోజు ఎక్కడైనా కారులో తిరుగుతూనే ఉన్నాడు. రోడ్ల మీద ఏదో ఒక ప్రచారం చేస్తూనే ఉన్నారు. జ నాకు టీ టీడీపీ పరంగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కనిపించట్లేదు. సో, పవన్ కళ్యాణ్ గారి పథకమే బావుంది.
ఓకే.
అది.
ఇప్పుడు సూపర్ సిక్స్ కొన్ని అమలు అమలు చేసాం, ఇంకొన్ని రెడీగా ఉన్నాయి అన్నారు చంద్రబాబు, ఎంతవరకు నిజమంటారు?
అదే బ్రో. ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది. ఏదో ఒకటి, ఒకటి వదిలితే కొ మనుషులు కొంచెం ఓహో! మంచి మన టీడీపీ మంచి పథకంలో మా బానే చేస్తున్నారు అని అనుకోవచ్చు. వన్ ఇయర్ నుంచి ఏమీ లేకుండా సైలెంట్‌గా ఉండి, ఇప్పుడొచ్చేసరికి ఏదో పథకం వదులుతున్నారు అని ఉంటే ఎవరికైనా కొంచెం డిసప్పాయింట్ అవుతాం.